ఆదికాండము 50 అధ్యాయము 24 వచనంలో యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోచున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రహామునకు ఇస్సాకు యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మును తీసుకుని పోవునని చెప్పెను. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుని పోవాలని చెప్పి ఇజ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకున్నాను. ఈ సందర్భంలో నుంచి ఒక్క పాటను మనం నేర్చుకుందాం. యోసేపు ఇజ్రాయేలు కుమారుల చేత ప్రమాణం చేయించుకుంటున్నాడు. ఏమని ప్రమాణం చేయించుకుంటున్నాడు అంటే, నా ఎముకలను ఈ దేశం నుంచి తీసుకు వెళ్ళిపోండి అని ప్రమాణం చేయించుకుంటున్నాడు. ఈ సందర్భంలో నుంచి కొన్ని పాఠాలు మనం నేర్చుకుందాం. యోసేపు ఏమని ప్రమాణం చేయించుకుంటున్నాడు? ఏమని ప్రమాణం చేయించుకున్నాడు అంటే, నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుపోమంటున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ యోసేపు చనిపోతున్నాడు. యోసేపు చనిపోయిన తర్వాత తన ఎముకలు ఉంటాయి కదా, అంటే ఒక వ్యక్తిని దేవుడు ఎప్పుడు క్వశ్చన్ చేస్తాడు? బ్రతుకున్నప్పుడు క్వశ్చన్ చేస్తాడా? చనిపోయిన తర్వాత క్వశ్చన్ చేస్తాడా? చనిపోయిన తర్వాత ఇంకెవరిని దేవుడు క్వశ్చన్ చేయడు కదా. కానీ యోసేపు ఏమన్నాడంటే, నేను చనిపోతున్నాను, నా ఎముకలు ఉంటాయి కదా, వాటిని ఎక్కడి నుంచి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి దేవుడైన యెహోవా చెప్పాడు. ఆయన ప్రమాణం చేసిన ఆ దేశమునకు, వాగ్దానం చేసిన ఆ దేశమునకు తీసుకుని పోండి. ఎందుకు? ఎందుకంటే యోసేపు దేవుణ్ణి ఎంత ప్రేమించాడంటే, యోసేపు చెప్తున్నాడు, నా దేవుడు వాగ్దాన భూమిని ఇస్తానని చెప్పాడు. నాకు సంబంధించిన ఏదైనాను, నాకు సంబంధించింది ఏదైనా అంటే ఈవెన్ నా ఎముకలు ఈ దేశంలో ఉంటాయేమో, ఈవెన్ నేను చనిపోయిన తర్వాత నా ఎముకలు కుళ్ళిపోతాయేమో, ఒకవేళ ఎండిపోతాయేమో, ఎండిపోయిన ఎముకలైనా సరే ఈ దేశంలో ఉండడానికి వీలేదు, అవి వాగ్దాన భూమిలోనే ఉండాలి. నా దేవుడు ఇస్తానని చెప్పాడు కదా, అక్కడ ఉండాలి. యోసేపు ఏంటి నీకు అంత నమ్మకం ఏంటి? అంత నమ్మకం ఏంటి? యోసేపు అంటున్నాడు, నా దేవుడైన యెహోవా మా తాతకు చెప్పాడు, అంటే అబ్రహాముకు చెప్పాడు, లేదా ఇస్సాకుకు చెప్పాడు, నా తండ్రి యాకోబుకు చెప్పాడు. ఏంటి అప్పటికి ధర్మశాస్త్రం రాయబడిందా? గ్రంథాలు ఉన్నాయా? పుస్తకాలు రాయబడ్డాయా? లేవు, ఏమీ లేవు. కానీ యోసేపు ఏమంటున్నాడు? మా తాతకు చెప్పాడు. ఏంటి మీ తాతకు చెప్పింది నువ్వు అంత గట్టిగా నమ్ముతున్నావా? అంత స్ట్రాంగ్గా నమ్ముతున్నావా? అవును అవును, ఆయన మా తాతకు చెప్పాడు వాగ్దాన భూమిని ఇస్తానని. ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. అది నీకెలా తెలుసు? ఎందుకంటే నేను నా జీవితంలో అనుభవించాను. నీకేమిచ్చాడు? ఆయన నాకేమీ చెప్పలేదు, కానీ నాకు కలలో చూపించాడు. నాకు చూపించిన కల విషయంలోనే అంత నమ్మకంగా ఉంటే మా తాతకి నోటితో వాగ్దానం చెప్పాడు. మరి ఆ విషయంలో ఆయన ఎంత నమ్మకంగా ఉంటాడు? ఈ మాట చెప్పినప్పుడు యోసేపు ఏంటి, రాజుగానే ఉన్నాడు. ఎక్కడ? ఐగుప్తులో.
ఇజ్రాయేలు ఎప్పుడు హింసించబడ్డారు? యోసేపు అంటే ఎవరో తెలియని వ్యక్తి వచ్చినప్పుడు ప్రజలందరినీ హింసించాడు తప్ప యోసేపు బ్రతుకున్నంతకాలము రాజుగానే ఉన్నాడు, రాజుకి రాజుగా ఉన్నాడు. అక్కడ ప్రజలందరూ కూడా యోసేపు మాట వినేవారు. ఇప్పుడు అధికారంలో ఉన్నాడు. అరే ఇప్పుడు నేను చనిపోయిన తర్వాత నా శవమును ఏం చేస్తారంటే తీసుకెళ్ళి దేవుడు ఇస్తాను నా వాగ్దానం దేశంలో పాతి పెట్టండి అంటే పాతి పెట్టరా? Because ఆయన కింగ్ కదా, ఇప్పుడు కింగ్గానే ఉన్నాడు, అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉన్నప్పుడు నా శవం తీసుకెళ్ళి కనాను దేశంలో పూడ్చిపెట్టండి అంటే పూడ్చరా? ఖచ్చితంగా పూడ్చిపెడతారు, నో డౌట్. ఎందుకంటే అధికారం మొత్తం కూడా యోసేపు చేతిలో ఉన్నది. కానీ యోసేపు అంటున్నాడు, ఇప్పుడు ఉన్న అధికారంతో కూడా యోసేపు చెప్పట్లా. యోసేపు ఏం చెప్తున్నాడంటే, అరే మా తాతకి ఆయన వాగ్దానం చేశాడు, అబ్రహాంకి వాగ్దానం చేశాడు. ఏమని? 400 సంవత్సరాల తర్వాత విడిపిస్తానని. ఎప్పుడైతే నా దేవుడు విడిపిస్తాను అని చెప్పాడో అప్పుడే నేను కూడా విడిపించబడాలి, అప్పుడే నేను కూడా విడిపించబడాలి. అంతేగాని నాకు అధికారం ఉన్నది కదా, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను వాగ్దాన దేశానికి, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, నన్ను అక్కడే పాతి పెట్టండి నేను చనిపోయిన తర్వాత అని తన అధికారాన్ని, తన జ్ఞానాన్ని, తన నాలెడ్జ్ని ఉపయోగించుకోవట్లా. దేవుడు ఎప్పుడైతే విడిపిస్తానన్నాడో అప్పుడే నేను కూడా నా ప్రజలందరితో నేను కూడా విడిపించబడాలి. ఇప్పుడు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. దేవుడు రెండు రకాల వస్తానని చెప్పాడు. సంఘమును తీసుకుని వెళ్ళటకు, సంఘము ఎత్తబడటకు రెండోసారి వస్తానని చెప్పాడు. ఆ రెండోసారి వచ్చినప్పుడే సంఘమంతా సిద్ధపడాలి. సంఘంతో కలిసే నువ్వు నేను కూడా సిద్ధపడాలి, సంఘంతో కలిసే సిద్ధపడాలి. అంతేగాని లేదు ప్రభు నువ్వు రెండు రకాలు వస్తావు కదా, రెండు రకాలు వచ్చి నువ్వు సంఘం తీసుకెళ్ళిపో, నాకు చిన్న చిన్న పనులు ఉన్నాయి, వాటిని నీలోగా చూసుకుంటూ ఉంటాను, ఆ తర్వాత నన్ను తీసుకెళ్ళు. లేదంటే ప్రభు నన్ను ముందే తీసుకెళ్ళిపో, వీళ్ళందరూ తర్వాత తీసుకెళ్ళు అనడానికి లేదు. సంఘాన్ని ఎత్తుకుని వెళ్ళడానికి ఆయన రెండో రకంలో ఎప్పుడైతే వస్తున్నాడో ఆయన వాగ్దానాన్ని బట్టి అందరము సంఘముతో కలిసి సిద్ధపడాలి తప్ప సంఘమునకు వెలుపట, సంఘమునకు విరుద్ధంగా బ్రతికే బ్రతుకు ఆయనకు అవసరం లేదు. సంఘమునకు వేరుగా తీసుకునే డిసిషన్స్ ఆయనకు అవసరం లేదు. యోసేపు అంటున్నాడు, అరే నా దేవుడైన యెహోవా అందరినీ విడిపిస్తున్నాడు, అప్పుడే నేను కూడా విడిపించబడాలి. దానికంటే ముందు వద్దు, దానికంటే తర్వాత కూడా వద్దు. ఇప్పుడు నాకు అధికారం ఉన్నది కదా, నేను రాజును కదా, నా ఎముక నన్ను ఇప్పుడే తీసుకెళ్ళి పాతిపెట్టంటే మీరు అందరూ పాతిపెడతారు, because అధికారం నా చేతిలో ఉన్నది. కానీ ఇప్పుడు వద్దు, నా దేవుడు విడిపిస్తానని చెప్పినప్పుడే. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటాడు, వారు ఎర్ర సముద్రంలో ఏం తీసుకున్నారంట? బాప్తీసం తీసుకున్నారంట ఎర్ర సముద్రంలో. అంటే యోసేపుకి ఈ విషయం తెలియదు, కానీ యోసేపు ముందుగానే చెప్తున్నాడు, నేను కూడా అక్కడే బాప్తీసం తీసుకోవాలి, నేను కూడా యేసయ్యలోకే రావాలి. ఇంకో విషయం చెప్పనా, కనాను అనేది మనకు ఎలా ఉన్నది? అది ఒక సాదృశ్యంగానే కదా. కనాను అనేది దేనికి సాదృశ్యము? నిత్యమైన పరలోకానికి సాదృశ్యం కదా. నిత్యమైన పరలోకమునకు యేసయ్యకు సాదృశ్యం. సాదృశ్యంగా ఉన్న కనాను విషయంలోనే యోసేపు ఎంత నమ్మకంగా ఉన్నాడు. సాదృశ్యంగా ఉన్నదంతే. మ్యాథమెటిక్స్ చెప్పినప్పుడు, లెక్కలు చెప్పినప్పుడు ఈ వాల్యూ ఎక్స్ అనుకోండి, ఈ వాల్యూ why అనుకోండి అని చెప్తారు. ఇప్పుడు కూడా కనాను అనేది ఒక ఎక్స్. దేనికి ఎక్స్? పరలోకానికి. పాలు తేనెలు ప్రవహించేది పరలోకంలో, దానికి సాదృశ్యంగా కనాను. ఆయన ఐగుప్తు నుంచి విడిపించి కనాను తీసుకెళ్తా అన్నాడు. అంటే ఐగుప్తు అంటే లోకము, లోకంలో నుంచి విడిపించి పరలోకానికి తీసుకెళ్తా అన్నాడు. అంటే యేసయ్యలోనికి తీసుకెళ్తా అన్నాడు. కనాను అనేది సాదృశ్యమే, అంటే ఒక ఎక్స్ వాల్యూ. ఒక ఎక్స్ అనే వాల్యూకే యోసేపు ఎంత నమ్మకత్వం చూపిస్తున్నాడు. నా ఎముకలు ఐగుప్తులో అంటే ఈ లోకంలో నా ఎముకలు కూడా ఉండడానికి అతనికి ఇష్టం లేదు. అంత ప్రేమించాడు, అంత ప్రేమించాడు దేవుడు. అంత ప్రేమించాడు కాబట్టే ఇజ్రాయేలీల యొక్క కుమారులతోటి ప్రమాణం చేయించుకున్నాడు. ఏమనంటే, నా ఎముకలు ఉంటాయి కదా, అవి ఎండిపోతాయో కులిపోతాయో, నా ఎముకలు ఉంటాయి కదా, ఆయన విడిపిస్తానని చెప్పాడు కదా, అప్పుడే ఆయన విడిపిస్తానన్నప్పుడే నా ఎముకలు కూడా విడిపించబడాలి. ఆ బాప్తిసంలోనికే నేను కూడా పాలు పంపులు పొందాలి. అంటే ఎముకలు కూడా బాప్తిసం పొందుతాయా అని అడగొద్దు. అంటే అంత ప్రేమించాడు. ఇప్పుడు యేసయ్య మరణించిన తర్వాత అక్కడికి మరియ వచ్చింది. ఏమంటుంది? అక్కడ యేసయ్య ఉన్నారు, తోటమాలి అనుకుని, నా యేసయ్యని ఎక్కడ పెట్టావు, ఆయన శరీరాన్ని నాకు చెప్పు, నేను మోసుకుని పోతాను, నేను ఎత్తుకుని పోతాను. యాక్చువల్గా యేసయ్య బ్రతికాడు, ఆయన బ్రతికే ఉన్నాడు, లేఖనాలు కూడా చెప్తున్నాయి. ఈ సత్యాలన్నీ ఆమెకు తెలియదు, ఆమె గ్రహించలేకపోయింది. కానీ ఆమె అంటుంది కదా మోసుకుని పోతానని. యాక్చువల్గా అది వాక్యానుసారము రాంగే అయినా మోసుకుని పోతాను అని చెప్పే మాటలో ఆమె ఎంత ప్రేమించింది. ఇక్కడ కూడా యోసేపు వాగ్దానాన్ని ఎంత ప్రేమించాడు, అది కూడా సాదృశ్యంగా ఉన్నదాన్ని నా ఎముకలు కూడా ఎక్కడ ఉండడానికి వీలు లేదు, అంత ప్రేమించాడు. ఎప్పుడది? ఏ సమయంలో? ధర్మశాస్త్రం లేదు, బైబిల్ లేదు, ఎవరు బోధించేవారు లేదు, ఎవరు లేని సమయంలో అంత ప్రేమించాడు. ఇంకో విషయం జ్ఞాపకం చేస్తాను, యోసేపు ఎంత ప్రేమించాడంటే యేసయ్యను పోతీఫర్ భార్య యోసేపును చెయ్యి పట్టుకుని రమ్మంటున్నప్పుడు యోసేపు ఏమంటాడు? అయ్యో ఎంతటి దుష్కార్యము, నా దేవుడని యెహోవా ఎదుట నేను ఎలా చేయగలను, నేను చేయలేను. అంతకుముందు దేవుడు ఎక్కడైనా వ్యభిచారం చేయొద్దు అని చెప్పాడా? పొరుగువాని భార్యతో ఉండొద్దు అని చెప్పాడా? లేదు కదా. అలా ధర్మశాస్త్రమే లేదు కదా. ధర్మశాస్త్రం ఎప్పుడు వచ్చింది? మోసేకి సీనాయి పర్వతం మీద ఆయన ఇచ్చాడు. సీనాయి పర్వతం దగ్గరకు వచ్చిన తర్వాత ధర్మశాస్త్రం వచ్చింది, వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, ఇవన్నీ అంతకుముందు లేదు కదా. మరి యోసేపు అంటున్నాడు, ఇది యెహోవా ఎదుట దుష్కార్యమని, ఇది యెహోవా ఎదుట పాపము అని ఎలా చెప్పాడు? అంతకుముందు పాపము అని ఎవరు చెప్పలేదు కదా, ఎక్కడ రాయబడలేదు కదా.
మరి ఎలా తెలిసింది? ఎలా తెలిసిందంటే, ఎవడైతే దేవుణ్ణి యేసయ్యను హృదయపూర్వకంగా ప్రేమిస్తాడో వాడికి ఆజ్ఞలు స్పెషల్గా చెప్పకల్లా. ప్రేమ అన్నిటిని సంపూర్ణం చేస్తుంది. అంటే ఎప్పుడైతే నిజంగా ప్రేమిస్తామో, నిజంగా దుష్కార్యం లేవో మనకే తెలిసిపోతాయి. ఎలా తెలుస్తాయంటే ప్రేమలో దాగి ఉన్న సత్యం అది. యేసయ్యను ప్రేమిస్తే ఏది దుష్కార్యం మనకు తెలుస్తుంది. యోసేపు దేవుణ్ణి ప్రేమించిన విధానంలో రాయబడి లేని ఆజ్ఞలు కూడా పాటించగలిగేంత ప్రేమ నిజమైన ప్రేమ. చాలామంది అడుగుతారు, ఏమని? సిగరెట్ తాగొద్దని బైబిల్లో రాయబడి ఉందా? సినిమాలకు వెళ్ళొద్దని బైబిల్లో రాయబడి ఉందా? అసలు యేసయ్యను నిజంగా ప్రేమిస్తే రాయబడి లేని ఆజ్ఞలు కూడా రాసుకుని మరి పాటించగలం. అది ఆయన ప్రేమలో సంపూర్ణత. ఈ సంపూర్ణత యోసేపు సంపూర్ణం చేయలేదా? కేవలము ప్రేమించడం వలన. ఆజ్ఞలు రాయబడే ఉండక్కర్లా, అంత ప్రేమించాడు. అంత ప్రేమించాడు కాబట్టి యోసేపు ఇప్పుడు చనిపోయే ముందు కూడా ప్రమాణం చేయించుకుంటున్నాడు, నా ఎముకలు ఐగుప్తులో ఉండొద్దు, లోకంలో ఉంచొద్దు, నేను లోకంలో ఉండలేను, నా దేవుడు చూపించాడు కదా కనాను, వాగ్దానం చేశాడు కదా, అక్కడికి తీసుకెళ్ళిపోండి. ఆఖరిగా ఒకే ఒక మాట, ఎక్స్ వాల్యూ అంటే సాదృశ్యంగా చెప్పబడిన దాని పట్లే అంత ప్రేమ, అంత ఖచ్చితత్వం, అంత విశ్వాసం చూపెడితే, మరి ఇప్పుడు ఆ సాదృశ్యమైన దానికి బదులుగా యేసయ్యే దిగొచ్చేసాడు కదా. ఇప్పుడు తన ఎముకలను అక్కడ పెట్టమని చెప్తున్నాడు, కానీ ఇప్పుడు ఆ ఎముకల లోపల వాక్య రూపంలో నివసించుటకు యేసయ్యే దిగొచ్చేసాడు కదా. ఇప్పుడు ఆ ఎముకల్లో ఎవరున్నారు? ఎముకల లోపల మూలుగల్లోనికి సైతము ఏం వెళ్తుంది? వాక్యం వెళ్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నువ్వు నేను చనిపోతే మనల్ని కానాన్ని తీసుకెళ్తున్నారా పూచిపడ్డానికి? లేదు, ఇక్కడ పూచిపడుతున్నారు. మా దేవురైతే ఆ ఊర్లోనే నన్ను పూచిపడుతున్నారు. ఎందుకు ఎంత స్వేచ్ఛ వచ్చింది? ఎందుకు మన శరీరాన్ని యోసేపు వల్లే కానాన్ని తీసుకెళ్ళట్లేదు? కానాన్ని ఎందుకు తీసుకెళ్ళట్లేదంటే యేసయ్య ఎంత స్వేచ్ఛను కలుగజేశాడంటే ఇప్పుడు ఆయనే మనలో నివసించడానికి వచ్చేసాడు కదా. అంటే ఏదైతే సాదృశ్యంగా సీయోను ఉన్నదో, ఏదైతే కనాను ఉన్నదో, ఆ కానానే మనలో నివసిస్తుంది. కానానే మనలో నివసిస్తున్నప్పుడు మనల్ని ఎక్కడ పూడ్చిపెడతాయంటే, నిన్ను ఈస్ట్ గోదావరిలో పూడ్చిపెడతాయేంటి, వెస్ట్ గోదావరిలో పూడ్చిపెడతాయేంటి? ఎక్కడ పూడ్చిపెట్టినా నువ్వు కానాన్లో ఉన్నట్టే. If Christ is in you, యేసయ్య నీలో ఉంటే నువ్వు ఎక్కడ పూడ్చిపెట్టినా కానాన్లో ఉన్నట్టే కదా, కానాన్లో పూడ్చిపెట్టినట్టే కదా. కానీ యోసేపుకు అప్పుడు సంపూర్ణంగా తెలియదు. ఆ ఎక్స్ అంటే సాదృశ్యంగా చూపించబడిన దానికే అంత విశ్వాసం చూపిస్తే, ఇప్పుడు మనకి రియాలిటీ తెలిసింది కదా. ఆ యేసయ్యే వాక్య రూపంలో మన ఎముకల లోపలికి వచ్చేసాడు కదా.
సో రియాలిటీగా ఉన్న యేసయ్యకు మనం ఇంకెంత విశ్వాసం చూపించాలి. ఆజ్ఞలు లేని కాలంలో ఆజ్ఞ రాసుకుని మరీ ఆజ్ఞను పాటించాడు యోసేపు. అంత ప్రేమించాడు, అంత ప్రేమించాడు. ప్రేమలోనే అన్నీ సంపూర్ణమైపోతాయి. ప్రేమే అన్నిటికీ మార్గము. ఆయనను ప్రేమిస్తే సమస్తము సంపూర్ణం చేయగలము. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ యొక్క వాక్యాన్ని అందరి వినికిడిలో ఫలింపచేయండి. ప్రభువా, నిన్ను ప్రేమిస్తే, మిమ్మల్ని ప్రేమిస్తే యేసయ్యా, మేము అన్నీ పాటించగలము, అన్నీ సంపూర్ణం చేసుకోగలము. మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రేమించేటువంటి గొప్ప మనసు మాకు అనుగ్రహించమని, సహాయం తెచ్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి బతిమాలి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.